దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది అధ్యాయం ఒకటో వచనం. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి శిక్షా విధియు లేదు. చూడండి, ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూసి చూడనట్టు ఉండెను, కానీ ఇప్పుడైతే అంతటా అందరూ మారుమనసు పొందవలనని మనుషులందరికీ ఆయన ఆజ్ఞాపిస్తున్నారు. ఎందుకంటే ఆయన తీర్పు తీర్చబడి ఆ యొక్క దినమును ఆయన నిర్ణయించి ఉంచారు. కాబట్టి నేడు అనే సమయం ఉండగానే ప్రతి ఒక్కరూ కూడా ప్రభు వైపు తిరిగి రక్షణ పొందండి. మరి యేసు రక్తం ద్వారా నీతిమంతులుగా తీర్చబడి ఆయన ఉగ్రత నుండి రక్షించబడతాము. యేసుక్రీస్తునందున్నటువంటి వారికి ఎటువంటి తీర్పు తీర్చబడదు, ఎటువంటి శిక్షా విధి కూడా లేదు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి, రక్తంతో కడగండి, పరిశుద్ధపరచండి. వారికి వారి కుటుంబాలకి మీ సన్ని తోడుగుంచండి. ఈ దినమంతా వారికి ఎంతో కాపుదలి ప్రభ. వేటి నిమిత్తమైతే వారు ఎదురు చూస్తున్నారు ఆ కార్యములు జరిగించండి. వారిలో ఉన్న వేదన, దుఃఖం, బాధను తొలగించండి. పరిశుద్ధాత్మ సన్ని తోడుగుంచండి. ముఖ్యంగా నీ రక్షణ వారింటి వారందరూ కూడా కలిగి ఉండేలాగున సహాయం దయచేయండి. రక్షణ పొందుకోకుండా వారిని ఏదైతే అడ్డగిస్తుందో అదే నామములో తొలగిపోనుగాక. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నీ బిడ్డల్ని పాదాలకు అప్పగిస్తున్నాను. వారి చదువుల్లో, ఉద్యోగాల్లో, ఆరోగ్యంలో, అన్ని విషయాల్లో మీరే సమస్త విషయాలు కృప చూపించి నడిపించమని యేసు నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.